డాక్టర్ నెగ్లిజెన్స్ వల్ల పేషెంట్ ఒక రోజంతా హోల్డ్ చేసి కేవలము KIMS హాస్పిటల్, అంత పెద్ద హాస్పిటల్లో ఒక పేషెంట్కు జ్యూస్ ఇవ్వడానికి మేము సర్వీస్ ఇవ్వము, డిశ్చార్జ్ అయిన పేషెంట్ డిశ్చార్జ్ అయిన పేషెంట్ ఎందుకు పెట్టుకున్నారు మరి?
హ్మ్.
ఇదంతా నా మైండ్లో ఉండిందండి.
హ్మ్.
ఉంది కాబట్టి నెక్స్ట్ డే మాత్రం గొడవ పెట్టుకుంటే ఏ లెవెల్కి వెళ్ళిందంటే గొడవ టోటల్గా అంత హాస్పిటల్ స్టాఫ్ అంతా నన్ను రౌండప్ చేసేసి సెక్యూరిటీతో రౌండప్ చేసి పోలీసు వాళ్ళని పిలిపించి పోలీసు వాళ్ళతో ఆర్గ్యుమెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే పోలీసు వాళ్ళు వచ్చినారో వాళ్ళతో నేను ఆర్గ్యుమెంట్ దిగినప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి అసలు ఏం జరిగింది సార్ అంటే క్లియర్ కట్గా చెప్పిన, ఫస్ట్ అడ్మిట్ అయినప్పుడు ఆరు రోజులు పెట్టుకొని వాడు ఎనిమిది రోజుల బిల్ వేసిండు, two lakhs seventy seven thousand bill అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Next within two days twenty fifth నాడు అడ్మిట్ అయితే థర్టీయత్ దాకుంది.
హ్మ్.
ఒక రోజంతా ఆమెను పేషెంట్ డిశ్చార్జ్ చేయలేదు.
హ్మ్.
నేను ఒక అడ్వకేట్గా ఉండి, ఒక ఒక రూలింగ్ పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్గా ఉండి నాకే ఈ సమస్య ఎదురైతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది?
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇది క్లియర్గా నేను పోలీస్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో నోరు మూసుకొని వెళ్ళిపోయినారు వాళ్ళు.
హ్మ్.
They could not do anything, వేరేమనలేదు.
హ్మ్.
నేను అడిగినాను, ఒకవేళ నేను తప్పు చేస్తుంటే నీ హాస్పిటల్లో నేను మిస్బిహేవ్ చేస్తుంటే నువ్వు ఎఫ్ఐఆర్ కట్టు నేను చూసుకుంటాను చెప్పి చెప్పిన.
హ్మ్.
వాడు ఎఫ్ఐఆర్ కడితే వాడిని తాట తీద్దు నేను, KIMS ఉంది, వాడు కట్టలే,
హ్మ్. హ్మ్. హ్మ్.
ధైర్యం చేయలేదు వాడు.
హ్మ్.
ఎందుకంటే తప్పు వాడు చేసినాడు, రాంగ్ what side ఉంది.
తప్పు చేసిండు కాబట్టి. హ్మ్.
నీకు ప్రాక్టికల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు.
హ్మ్.
నువ్వు పోలీసులను పిలిచినావు, నేను ఆ హాస్పిటల్ నేను మిస్బిహేవ్ చేసిన, నువ్వు ఎందుకు why did you x-ray complaint ఎందుకు చేయలేదు ఆ రోజు?
హ్మ్. హ్మ్.
అది కంప్లైంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడి చేసిన ఈ యొక్క భాగోతము ఈ చెత్త అంతా బయటకు వస్తుంది నాది ఆ రోజు అనుకున్నాడు. ఆ రోజు కాకపోయినా ఈ రోజు కూడా రావాలి.
హ్మ్.
ఎందుకంటే I'm not worried about my issue.
హ్మ్. హ్మ్.
నేను మీ నా వీడియోస్ అన్ని చూడండి, ఎప్పుడు కూడా నేను మాట్లాడితే పబ్లిక్ ఇష్యూస్ మీద మాట్లాడతా, నా సొంత ఇష్యూ మీద ఎప్పుడు నేను మాట్లాడేది kranthi మీతో.
హ్మ్. అవును. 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 అవును.
వన్స్ నాకు ఆపర్చునిటీ దొరికింది వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
హ్మ్. రైట్. ఇప్పుడు
ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇది నేను గవర్నమెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఖచ్చితంగా కన్జ్యూమర్ కోర్టుకి వెళ్తా, వాడు చేసిన బిల్స్ ఏంటన్నది, మళ్ళీ దాని తర్వాత స్టేట్ మెడికల్ కౌన్సిల్కి రిపోర్ట్ చేస్తాం, అవసరమైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ కూడా రిపోర్ట్ చేస్తాం.
హ్మ్. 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 ఓకే.
ఈ డాక్టర్స్ ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా మూతపడాలి kranthi.
హ్మ్.
అప్పుడే గనక గనక ఇది మూతపడ్డ రోజే నిజమైన జస్టిస్, నిజమైన వైద్యము పేదోడికి అందుతుంది, జెన్యున్ మెడిసిన్ అందుతుంది.
అవును. రైట్. అంటే ఇప్పుడు మీరు మీరు ఒక మంచి హోదాలో ఉన్నారు. అడ్వకేట్ హైకోర్ట్ అడ్వకేట్‌గా ఉన్నారు. మీరు ఇప్పుడు రూలింగ్ పార్టీ రిప్రజెంటేటివ్ కూడా మీరు ఉన్నారు. మీకు ఇటువంటివి జరిగినప్పుడు సామాన్యుల పరిస్థితి ఏందసలు?
అసలు కామెడీ అసలు కామెడీ ఏంటంటే వాడికి నేను ఎవరైనా తెలియదు, ఆ రోజు ఇష్యూ అంత ఎక్స్క్రియేట్ చేస్తాన విషయం తెలియదు.
ఆ!
దొరికిన బకరగాడు కోసేద్దాం అనేసి అనుకున్నాడు, కానీ వాడు టచ్ చేసింది ఉక్కునన్న విషయం వాడి తర్వాత లేట్గా రియలైజ్ అయ్యిండు.
ఆ! ఆ! ఆ!
అర్థమవుతుందా సార్?
ఆ!
కానీ ఈ ఇష్యూ నేను ఈరోజు నేను మీ ముందుకు రావడానికి నేను కోర్టులో కేసు వేయచ్చు, కన్జ్యూమర్ కోర్టు కోర్టుకు నేను కోర్టుకు నేను అప్రోచ్ కావచ్చు, వాడికి లీగల్ నోటీస్ పంపించి వాడు ఏడ్చారు నీళ్ళు తాగేయచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ kranthi ఒకటి చెప్తున్నాను చూడండి, ఈరోజు సమస్య నాకైంది, నేను కొట్లాడుకుంటాను.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు నేను చెప్తున్నా, ఇటువంటి సమస్య ఎవరికి ఎదురైనా కూడా నేను నిలబడతా.
హ్మ్.
కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది, నాకు ఫోన్ చేయండి, ఏ అర్ధరాత్రి అయినా పర్లేదు, నేనుంటా, కేఆర్టీవీ ఉంటుంది, ఇంకా మీడియా ప్రతినిధులు అందరూ కూడా ముందుకు రావాలి.
హ్మ్.
ఇటువంటి దోషులను, ఇటువంటి మాఫియాని పూర్తిగా నిర్మూలించాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా గలమెత్తాలి.
యెస్.
నాకు ఈరోజు సమస్య అయింది, రేపు మీరు ఉండరనేసి మీకు ఏదైనా గ్యారంటీ ఉందా చెప్పండి?
అవును.
ఒక జర్నలిస్టు ఐదు వేలు పదివేలు ఇరవై వేలకు జీతం చేసుకుంటూ బ్రతికే వాళ్ళు, వాడికి రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే ఈ పరిస్థితుల్లో వాడు ప్రాణాలు వదులుకోవాలా?
ఉమ్.
రైట్ మెడిసిన్ గురించి వాడు నిలబడి పోరాడాలా?
ఉమ్.
ఏంటి చెప్పండి సార్ మీరు.
ఉమ్.
ఈ వ్యవస్థను మనం బ్రతుకుతున్నందుకు తలదించుకోవాలా? సమాజంలో సిగ్గుపడాలా?
ఉమ్.
మీలాంటి వాళ్ళు ఈరోజు గలమెత్తితే తప్ప, మీలాంటి వాళ్ళు ఇది ఇటువంటి ఎలివేట్ చేస్తే తప్ప, ధైర్యంగా మీరు ముందుకు వస్తే తప్ప మనం న్యాయం అందించలేము.
ఇష్యూ బయటకు వస్తుంది. ఉమ్.
పేదవాడికి వైద్యం అందది kranthi.
ఉమ్.
ఈరోజు డాక్టర్ అంటే దేవుడు అంటాం మనము, నెక్స్ట్ గాడ్ అని ప్రేజ్ చేస్తాం మనము.
ఉమ్. ఉమ్.